హాయ్, ఈరోజు ఈ వీడియోలో చిన్న పిల్లలకి చెవులు కుడతారు కదా, ఆ చెవులు కుట్టేది దాని మీద నేను కొంచెం రీసెర్చ్ చేసి కొన్ని పాయింట్స్ గ్యాదర్ చేశాను. అది సమ్మరైజ్ చేసి మీకు నేను చెప్తాను. అంటే అది ఎందుకు కుడతారు, ఆ సంస్కృతి మనకి ఎలా వచ్చింది, అది ఎలా కుడతారు, ఎవరు కుట్టాలి, దీని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అండ్ ఫ్రెండ్స్, టాపిక్కి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం, నా ఎఫర్ట్స్ నా కంటెంట్ కానీ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి, నాకు కూడా కొంచెం మోటివేటింగ్గా ఉంటుంది. టాపిక్ ఏమంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు వేదంలో ఈడు వీడి పేరు మీద కొన్ని పనులు రాసి పెట్టున్నాయి. ఆ పనులనే సంస్కారాలు అంటారు. మీరు మీకు ఈజీగా అర్థం అవ్వాలంటే ఒక చిన్న విషయం చెప్తా. ఎవరన్నా చనిపోతే నువ్వు ఎక్కడికి వెళ్ళొస్తానవరా అని అడిగితే నేను పలానా వ్యక్తి అంతిమ సంస్కారానికి వెళ్ళొస్తాను అంటాడు కదా. సో ఈ పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు జరిగే సంస్కారంలో అంతిమ సంస్కారం అనేది ఫైనల్. ఇది కడుపులో ఉన్నప్పటి నుంచే ఫైనల్గా చనిపోయేంత వరకు ఒక మనిషికి వేదంలో పదహారు సంస్కారాలు జరగాలి. అంటే పదహారు పనులు తన పేరు మీద జరుగుతాయి. ఆ పదహారు పనుల్లో చెవులు కుట్టడం కూడా ఒక పని. ఆ సం ఆ సంస్కారమే పేరే karnavedha. ఆ karnavedha అనేది ఈ పదహారు సంస్కారాలలో తొమ్మిదవ సంస్కారం. పదహారు సంస్కారాలు ఏమంటే, గర్భాధానం అంటే అంటే బిడ్డ కడుపులో పడగానే, పుంసవనం, శ్రీమంతం, మళ్ళీ జాతకర్మ, నెక్స్ట్ నామకరణం, మళ్ళీ నిష్క్రమణం అంటే ఫస్ట్ టైం బిడ్డ ఇంట్లో నుంచి పేరు పెట్టిన తర్వాత బయటికి వెళ్ళడం, మళ్ళీ అన్నప్రాసన, చూడకర్ణ, చూడకర్ణ అంటే పుట్టు ఎంట్రికలు తీయడం. నెక్స్ట్ తొమ్మిదోది karnavedha, karnavedha అని కూడా అంటారు దీన్ని. karnavedha అంటే చెవులు కొట్టడం. నెక్స్ట్ విద్యారంభం, ఉపనయనం, సంవర్తనం, వివాహం, వానప్రస్థం అండ్ ఫైనల్గా అంతిమ సంస్కారం. ఈ పదహారు సంస్కారాల్లో karnavedha అనేది కూడా చాలా ఇంపార్టెంట్ సంస్కారం. కర్ణవేదాని దేవరుడు అనే మహర్షి ఏం చెప్పాడంటే, ఖచ్చితంగా చిన్న పిల్లలకి ఐదేళ్ల లోపలే ఈ karnavedha చెయ్యాలి. ఈ karnavedha చేయడం వల్ల ఉపయోగం ఏమంటే, సైంటిఫిక్గా కూడా అంటే మన మన బయాలజీ పరంగా కూడా మనకి చాలా లాభాలు ఉన్నాయి. అదేమంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బ్రెయిన్ యొక్క నర్వ్స్ ఎండ్ అయ్యేది ఇక్కడ, ఈ కర్ణ ఈ కర్ణ చెవి దగ్గర మెత్తగా ఉంటుంది కదా, ఆ పోర్షన్లో. ఆ పోర్షన్లో ఎండ్ అయ్యేటప్పుడు ఆ పోర్షన్కి హోల్ పెట్టి అక్కడ కానీ మీరు బంగారముతో ఉత్తేజం చేస్తే పిల్లలకి బ్రెయిన్ చురుగ్గా ఉంటుంది, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. సో మనిషి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఫైనల్ వరకు జీవించాలంటే తనకి తెలివి కావాలి. సో అందుకనే పూర్వంలో ఈ మహర్షులు ఈ పదహారు సంస్కారాలలో ఇది కూడా ఒకటి karnavedha అని పెట్టారు. ఖచ్చితంగా ఈ ఇది ఐదేళ్ల లోపే చేసేయాలి. విశ్వబ్రాహ్మణుల్ని మాత్రమే పిలిచి తండ్రి మాత్రమే ఒళ్ళో కూర్చోపెట్టుకోవాలి. వేదం ప్రకారం మామలు, అవ్వలు, తాతలు వాళ్ళు కాదు, తండ్రికే అధికారం ఉంది. తండ్రి తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని చెవులని విశ్వబ్రాహ్మణుడు కుడుతుంటే తన తన చేతుల ద్వారా ఈ ఈ పని జరగాలి. మరీ చిన్న వయసులోనే కొంతమంది చేసేస్తుంటారు, ఐదు నెలలకి, ఏడు నెలలకి అలా. అది చాలా తప్పు. ఎందుకంటే వాళ్ళది అప్పటికి చాలా డెలికేట్గా ఉంటుంది, సున్నితంగా ఉంటుంది. అలా చేయడం కరెక్ట్ కాదు, అలా చేయొద్దు. దీనివల్లనే చిన్నపిల్లలకి చెవులు కుట్టడం మన సంస్కృతిలో ఒక భాగంగా అయింది. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నలుగురికి షేర్ చేయండి.